Hello friends, welcome back to our channel. మరొక వీడియోకి స్వాగతం, సుస్వాగతం. ప్రజెంట్ మనమైతే చైనాలో షాపింగ్ మాల్ అయితే ఉన్నాం అనమాట. ఆ షాపింగ్ మాల్లో కూడా ఖచ్చితంగా ఒక షాపింగ్ మాల్కి ఒక సూపర్ మార్కెట్ అయితే ఉంటుంది అనమాట. అందుకు వచ్చాం అనమాట. మీకు ఇందులో టమాటా దగ్గర నుంచి ఏ టు జెడ్ మొత్తం కూడా మీకు దొరుకుతాయి అనమాట. గో బనానా కే అర కేజీ ఐదు ఆర్ఎంబి. మీకు ఇక్కడ బోర్డులో కనిపించిన ప్రతి ఒక్క దానికి ఇంటూ ట్వెల్వ్ రూపీస్ వేసుకుంటే ఇండియన్ కరెన్సీలో మనకు తెలుస్తుంది అనమాట. ఈ యాపిల్ కాయలు కూడా రెండు వేలు ఉన్నాయి కే అర కేజీ, అంత కాస్ట్లు ఉన్నాయన్నమాట. అలాగే మీకు ఏ టు జెడ్ ఏ ఉన్నాయన్నీ కూడా మీకైతే వివరంగా తీసి చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చింది. మొత్తం టమాటాలు, శనగిత్తులు మనకు ఇండియాలో ఉన్న అన్నిటికీ కంపేర్ చేసి మొత్తం కూడా చూపిస్తాను. చివరి వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేసుకోండి. ఇదిగో మొక్కజొన్న పొత్తులు కూడా ఉన్నాయి. మొక్కజొన్న పొత్తులు, బత్తాయిలు బత్తాయిలు అయితే మరి ఇంకో అర కేజీ. ఇక్కడ మొత్తం కూడా ఆ అర కేజీల్లోనే అమ్ముతారనమాట. సూపర్ మార్కెట్లు అన్నిట్లో కూడా మీరు ఎక్కడ చూసినా సరే అర కేజీలో అర కేజీలే ఉంటుంది. అలాగే మీకు ఏ టు జెడ్ అనమాట. ఇవి చిక్కుడుకాయలు, ఇవన్నీ రేట్లు కూడా మామూలుగా లేవు. ఇదిగో ఇది చిక్కుడుకాయ అనమాట, సిక్స్ ఆర్ఎంబి. ఆర్ఎంబి అంటే చెప్పాను కదా, ఇంటూ పన్నెండు రూపాయలు. ఇంకో శనగ శనక్కాయలు చూడండి, అర కేజీ ఎనిమిది. ఇంక బెండకాయలు అయితే మాత్రం అబ్బో దూల కొట్టేస్తున్నాయి. అర కేజీ ఎనిమిది ఆర్ఎంబి అంటే అంటే కేజీ సిక్స్టీన్ ఆర్ఎంబి అంటే ఆల్మోస్ట్ రెండు వందలు. మన ఇది మనం అయితే అసలు తినను కూడా తినం. ఈ ఆకు మొత్తం ఉత్తిగా పడేస్తారు. అట్లాంటిది పద ఇది నూట ముప్పై రూపాయలు అర కేజీ. మళ్ళీ ఇవన్నీ ఇంక చైనాలో ఆకుకూరలు అనమాట. మనం ఏది కొనాలన్నా కానీ ఇట్ట ఆకుకూరలోనే తినాలి. వంకాయలు చూడండి ఎంత పొడుగున్నాయో, ఇది సిక్స్ ఆర్ఎంబి అంట. మళ్ళీ కా కీర దోసకాయలు ఉన్నాయి. కా క్యారెట్ క్యారెట్ చూడండి, ఇది క్యారెట్ తక్కువే, డెబ్బై రూపాయలు. గుత్తొంకాయలు సెవెన్ ఆర్ఎంబి. ఇవన్నీ కూడా అర కేజీలు అనమాట. ఇంకా టమాటాలు చూడండి ఎంత రేటు ఉన్నాయో, కేజీ వచ్చేసి ఎయిట్ ఆర్ఎంబి అనమాట. అంటే తొంభై ఆరు రూపాయలు ఉంది ప్రజెంట్ చైనాలో టమాటా రేటు. ఈ స్ట్రీట్ మార్కెట్లో కూడా వెళ్దాం, అక్కడ కూడా మీకు చూపిస్తా ఎంత ఎంత రేటు ఉన్నాయో. వీడియోకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. క్యాప్సికం పచ్చిమిరకాయలు, ఇంకా రెడ్ చిల్లీ ఉంటుంది, అది చూడండి మామూలు రేటు ఉండదు. మన వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి అమ్ముకున్న బాగుండు. ట్వెల్వ్ ఆర్ఎంబి అంట అర కేజీ, అంటే కేజీ రెండు వందల యాభై మూడు వందలు పడుతుంది ఆల్మోస్ట్. ఇవంతా కూరగాయలు అయిపోయింది కదా, ఇప్పుడు అంతా కూడా ఇంకా ఫ్రీజింగ్ టైప్ అనమాట. అంటే చేపలు, చికెను, మటను ఇవన్నీ కూడా వీళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు, డీ ఫ్రిడ్జ్లో ప్యాకింగ్ కట్టేసి దాన్ని ఇంకా కొనుక్కొని వెళ్ళి మళ్ళీ డీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వండు అప్పటికప్పుడు వండుకొని తింటారు అనమాట. ఇక ఇవన్నీ ఐస్గా ఐసులు వే ఐసులు వేసి ఐస్ మీద ఇవి పెట్టారనమాట. క్రాబులు, చేప, రొయ్యలు ఇవి కూడా తింటారు అసలు. ఇవన్నీ అసలు వీటి పేర్లు కూడా తెలియదు నాకైతే చాలా వాటికి. ఇదైతే ఏదో రెండు వేల ఎనిమిది వందలు అంట భయ్య. చేపలు చూడండి అసలు ఎంతెంత రేటు ఉన్నాయి ఒక్కొక్కటి, ఆరు వందలు అంట అర కేజీ. ఇట్టాగే ప్రతి ఒక్కటి కూడా అసలు. ఇదిగో ఇది ఆరు వందలు అంట. బాబా అంటే ఇక్కడ చైనాలో వాటికి చేపలు మాత్రం ఫ్రెష్ దొరుకుతాయి అబ్బా. చికెను మటన్ కూడా అంత ఫ్రెష్ దొరకదు. మన లైఫ్లో మన ఫస్ట్ టైం ఒకళ్ళు సెల్ఫీ అడిగారు ఇండియన్ అని చెప్పేసి, పోనీలే అడిగారు కదా అని ఇచ్చేసినాం. ఎలాగో మనం ఎగ్గర ఎవరు అడగడు, అలాగే అడిగారు కదా అని చెప్పేసి అలా ఒక సెల్ఫీ ఇచ్చేసా. హ్యాపీగా అనిపించింది, నన్ను కూడా ఒక సెల్ఫీ అడిగారే అని. ఇగో ఇదంతా కూడా ఇంకా చికెను, మటను, పంది, క్రాబు. ఇగో చికెను మనం అన్నీ కలిపి అమ్ముతాం కదా, వీళ్ళు అలా అమ్మరు, పార్ట్లు పార్ట్లు అమ్ముతారు అనమాట. ఏ పార్ట్ కా పార్టు తీసి పక్కకేసి అమ్ముతారు. విచిత్రం ఏంటంటే కోడి కాళ్ళు కూడా అమ్ముతారు భయ్య ఈడ. ఇదిగో కోడి కాళ్ళు అర కేజీ రెండు వందల ఎనభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు. చూసారా, కోడి కాళ్ళే వదలట్లేదు వాళ్ళు. మనం ఒకవేళ చికెన్ ఎక్కడైనా తీసుకున్నా కానీ కోడి కాళ్ళతో సహా వస్తాయి అన్నమాట. అందులో మాత్రం ఎలాంటి డోకా లేదు. పుచ్చకాయలు, పుచ్చకాయ రేట్ చూడండి ఎంత ఉందో, అర కేజీ నాలుగున్నర డాలర్, అదే నాలుగున్నర ఆర్ఎంబి అంట, అంటే యాభై రూపాయలు ఆల్మోస్ట్, అంటే కేజీ వంద. మా అక్కడ మనకి శాంపిల్ పీసులు ఇస్తారనమాట, తినొచ్చు. పుచ్చకాయలు చూడండి ఒక్కొక్కటి కొనుక్కోలేరని చెప్పేసి ప్యాకింగ్ చేసి దానికి ర్యాప్ వేసి దాని లోపల స్పూన్ కూడా పెట్టారు. ఈ బత్తాయిలు, కమలాకాయలు, మామిడికాయలు. ఇక్కడ మామిడికాయలు చూడండి ఏ రంగులో ఉన్నాయి, రేట్లు చూడండి అదిరిపోతాయి. ఇక్కడ అన్నీ కూడా రేట్లు ఎక్కువే ఉన్నాయి, మామూలు కాదు. ఇదంతా కూడా కూల్ డ్రింక్ సెక్షన్ అనమాట. కూల్ డ్రింకులు, పాలు, జ్యూసులు, ఇక్కడ విచిత్రమైన జ్యూసులు దొరుకుతాయి. అలాగే అదే సూపర్ మార్కెట్లో పిజ్జా, బర్గరు ఇవి కూడా అమ్ముతారు అనమాట. ఇగో కేకులు, బన్ను ముక్కలు, కేకులు కావాల్సిన కేకులు, అసలు ఈ ఒకటినే లేదు, అన్నీ దొరుకుతున్నాయి. అసలు మందు కూడా దొరికిద్ది ఇదే సూపర్ మార్కెట్లో. ఇక్కడ వైన్ షాపులకు సపరేట్ ఏమి ఉండదు, అంతా ఇందులోనే. ఇవన్నీ కూడా ఇంకా స్నాక్స్ అనమాట. ఈ స్నాక్స్ ఏవైతే కావాలో అవి, ఐస్ క్రీములు, ఫ్రిడ్జ్లో పెట్టే కూ అది జ్యూసులు. ఇంక ఇది చాక్లెట్ సెక్షన్ అనమాట. చాక్లెట్స్ చాక్లెట్స్ అసలు ఎన్ని రకాలు ఉంటాయో అసలు. ఇదిగో ఈడు చూసారా, ఆల్మోస్ట్ ఒక వంద రకాలు ఉంటాయి చుట్టూ. ఇవి కూడా పావు కేజీ, అర కేజీ, కేజీలు లెక్కిస్తారనమాట. పావు కేజీ ఇంత, అర కేజీ ఇంత అని ఉంటుంది ఒక్కొక్కటి. లాస్ట్ టైం ఈ చాక్లెట్లు తీసుకొచ్చా, బాగున్నాయి.
ఇన్ని రకాల చాక్లెట్ల.
ఈసారి తీసుకురావాలి మళ్ళీ. కొన్ని కొన్ని అయితే రేటు తక్కువ ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. కొన్ని కొన్ని మాత్రం కాస్ట్ అదిరిపోతున్నాయి. చాక్లెట్లు ఐదు వందల ఎనభై రూపాయలు అర కేజీ. ఇలా అన్నీ కూడా ఆర్ఎంబీల్లో ఉంటుంది అనమాట. ఇది చైనా కరెన్సీ కాబట్టి మన కరెన్సీ లెక్క ప్రకారం వేసుకుంటే ఇంటూ పన్నెండు రూపాయలు వేసుకోవాలి. ప్రజెంట్ ఇప్పుడు పన్నెండున్నర నడుస్తుంది. యావరేజ్ పన్నెండు వేసుకున్నా. ఇంకా ఇది వంట సామాగ్రి కాడికి వచ్చినాం. వంటకు కావాల్సిన పల్లీలు నూట యాభై రూపాయలు, నూట అరవై ఉంది. మన ఇండియాలో కూడా కామలేనండి. కోడిగుడ్లు, కోడిగుడ్లు కూడా కాస్ట్ ఎక్కువే. ముప్పై ఆరు ముప్పై గుడ్లు రెండు వందల చిల్లర ఉంది. అంతే, మన దగ్గర కూడా కామనే. ఇవన్నీ అంతే. బఠానీలు, పచ్చి బఠానీలు, మనకు కావాల్సిన సామాగ్రి అనమాట ఇవన్నీ. ఇంట్లో ఆయిల్స్. మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో కింద కామెంట్ చేయండి. ఎలాంటి super market, street food, street shopping mall ఇవన్నీ. ఈ షుగరు, షుగర్ ఎనభై రూపాయలు కేజీ. మైదా పిండి, శనగపిండి ఇవి అన్నమాట. ఇవి వీళ్ళు కూడా ఎక్కువ ఎక్కువే వాడతారు. ఇవి గోధుమ పిండి విడిగా అది. ఇంక ఇక్కడ అన్నీ ఇంక కోడిగుడ్లు. ఇక కోడిగుడ్లు అయితే ఎన్ని రకాలు ఉంటాయంటే ఒకటి కాదు రెండు కాదు, రకరకాల కోడిగుడ్లు ఉంటాయి. మేము లాస్ట్ టైం ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళాము. అక్కడ మీకు ఇంకో చూపిస్తా, బాతు గుడ్ల దగ్గర నుంచి అన్ని గుడ్లు దాకా దొరుకుతాయి దాంట్లో. ఇదైతే మాత్రం ఇంకా ఈ మనకి వంటకి వీటికి కప్పులు టీలు తాగడానికి సామాగ్రి దగ్గరికి అయితే వచ్చేసాం.
ఏ ఎవడికి తెలుసు. నైస్ నైస్.
ఇది దీన్ని ఈ కప్పు ఈ సెట్ ధర తెలితే
ఎంత ఇది? అమ్మ పద్దెనిమిది వందలే, రెండు వేలు సెటప్.
పిచ్చెక్కిపోయింది. రెండు వేలు అంటే ఇది ఓన్లీ ఆ సెటప్పే.
ఎక్స్పెన్సివ్.
ఇంకో రెండు వే అమ్మ ఇదైతే రెండు వేల ఎనిమిది వందలు అంట.
కూరగాయలు కట్ చేసుకునేది.
కూరగాయలు కట్ చేసుకునేది మూడు వందల అరవై రూపాయలు. ఇదంతా ఫేస్ క్రీములు ఇవన్నీ సూపర్ మార్కెట్లన్నీ ఇంక అంతే కదా. లోపలికి వస్తే టైం ఉండదు,
మన ఏమన్నా ఉన్నాయా భయ్యా? మన
టైం తెలియదు, చూస్తూనే ఉంటాం. మనకు కావాల్సిన ఫేస్ క్రీములు, షాంపూలు, సబ్బులు. నాకైతే మన ఇండియాది అయితే ఒకటి కూడా కనపడలేదు. వెయిట్ చేస్తున్నా మన ఇండియాలో కనపడేది ఏదైనా కనపడిద్దేమో అని చెప్పేసి ఎంతసేపు నుంచి తిరుగుతున్నానంటే తిరుగుతూ ఉన్నా.
కూల్ డ్రింకులు మాత్రం మొత్తం ఎక్కడ పడితే అక్కడ నింపేస్తారు.
ఇవన్నీ కూడా ఇంకా కూల్ డ్రింకులే, Thums Up, Pepsi, Coca Cola. ఇక్కడ మంచినీళ్ళు తాగరు కానీ ఈ మాత్రం తాగుతారు. ఇగో థమ్సప్లు, థమ్సప్, కోకా కోలా, స్ప్రైట్. అంటే మన మన సైడ్ చెప్తున్నా ఈ కలర్లో ఈ బాటిల్లో ఉండేవన్నీ, కానీ ఇక్కడ వేరే కంపెనీ అనమాట. సో అక్కడ కంపెనీలు చెప్తున్నవి ఏంద్రా అనుకోవద్దు. ఈ వాటర్ క్యాన్ల ధర అయితే మాత్రం బేభత్సం అనమాట. నూట ఇరవై రూపాయలు ఐదు లీటర్ల వాటర్ can ఇది సూపర్ మార్కెట్లో. అదే మామూలు బయట అయితే మాత్రం థర్టీన్ ఆర్ఎంబి, నూట యాభై రూపాయలు ఐదు లీటర్లు. అలాగే ఇవన్నీ వేసుకున్న తర్వాత అన్నీ కూడా స్కానింగ్ వేసుకుని ఇగో ఇలా స్కానర్ కొట్టచ్చు అనమాట. ఫేస్ కూడా చూపిస్తే ఆటోమేటిక్గా కట్ అయిపోతాయి. వీళ్ళంతా కూడా వీచాట్ పే వాడతారు ఎక్కువ. సో అంతా కూడా ఆన్లైన్ ఫటాఫట అయిపోయింది అనమాట. సో చూశారు కదా ఫ్రెండ్స్ ఈ సూపర్ మార్కెట్ ఎలా ఉందో అనేది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే ఇంకా వచ్చే వీడియోలో మంచి మంచిగా ఇంకా మంచిగా వస్తాయి కాబట్టి మీరు ఎవరు మిస్ అవ్వకూడదంటే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.